Hello all, నమస్తే, welcome to Rameshwari Silks. So ఈరోజు ఎపిసోడ్లో బ్యూటిఫుల్ శారీస్తో మీ ముందుకు వచ్చేసాను. బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో ఉన్న బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తున్నానండి. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit ఆ స్టోర్. మన అడ్రస్ తెలిసిందే కదా, Habsiguda Street No 8 నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. అండ్ మీకు ఇంకా కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి మన వాళ్ళు గైడ్ చేస్తారు. సో ఫస్ట్ శారీ చూస్తున్నారు కదా, మంచి chiffon georgette sari, black colour, both the sides మనకి ఇలా వీవింగ్తో ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చేసింది. బాడీ పార్ట్లో ఇక్కడ నుంచి అక్కడ వరకు ఫ్లవర్స్కి చిన్న డైమండ్స్ లాగా కనెక్షన్ లాగా ఇచ్చారనమాట లైన్స్. సో కలర్, ఆ ప్యాటర్న్ చాలా నీట్గా ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్ వేసుకున్నా కానీ శారీస్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. పళ్ళు కూడా చూసేయండి, బ్యూటిఫుల్ పళ్ళు. ఇదంతా వీవింగ్ అండి, ఏది ప్రింట్ కాదు. మీకు బ్యాక్ పార్ట్ చూపిస్తున్నాను, ఇదంతా వీవింగే, ప్రింటెడ్ ప్యాటర్న్ కాదు. అండ్ బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ పైన మల్టీ కలర్ లైన్స్తో ఇలా వచ్చేసింది అనమాట. ఇదంతా కూడా వీవింగే బ్లౌజ్లో. బాగుంది కదా ప్యాటర్న్. మీకు బార్డర్ కూడా ఇచ్చారు, హ్యాండ్స్కి అయినా నెక్ అయినా యూటిలైజ్ చేసుకోవచ్చు. సో శారీ ప్రైస్ వచ్చేసి మనకి 5176 రూపీస్ పడుతుంది, 5176 రూపాయలు పడుతుంది. Because అంతా వీవింగ్, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా టాప్ నాచ్ క్వాలిటీ. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో కలర్స్ చూసేయండి, మంచి బ్యూటిఫుల్ కలర్ ఇది, వాయిలెట్ షేడ్లో వచ్చేసింది. నెక్స్ట్ కలర్ చూస్తున్నారు కదా, ఈ కలర్ కూడా చూడండి, ప్లమ్ కలర్ లా ఉంటుంది. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆరెంజ్, సేమ్ శారీ అండి, కంప్లీట్ వీవింగ్తో. అండ్ ఇందులో మన లాస్ట్ కలర్ వచ్చేసి పింక్. 5176 రూపీస్ పడుతుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. సో మన నెక్స్ట్ ప్యాటర్న్ చూపిస్తున్నానండి. ఈ ప్యాటర్న్ కూడా చూస్తున్నారు కదా, ఇది కూడా మంచి బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అనమాట. ఫాలింగ్ స్టైల్ ఉంటుంది, కానీ కట్టుకుంటే అయితే ఎంత కంఫర్టబుల్గా ఉంటాయో. Party wear option. Colour చూస్తున్నారు కదా, ఇది మంచి reddish colour, both the sides border చూడండి, గోల్డెన్ జరీతో floral and creeper border. Body part అంతా చెక్డ్ ప్యాటర్న్ లాగా వస్తుందన్నమాట, గోల్డెన్ జరీతో చెక్డ్ ప్యాటర్న్. అండ్ వాటి మధ్యలో చిన్న చిన్నగా ఇలా లీఫ్ ప్యాటర్న్ మోటివ్స్ వచ్చేసాయి. శారీ అంతా చెక్డ్ ప్యాటర్న్, దగ్గర దగ్గరగా చిన్న చెక్స్ కాదు, పెద్ద పెద్ద చెక్స్. అండ్ అక్కడక్కడ లీఫ్ బూటీస్ వచ్చేసాయి. పళ్ళు కూడా చూసేయండి, బ్యూటిఫుల్ పళ్ళు. సెల్ఫ్లోనే గోల్డెన్ జరీ లైన్స్ పళ్ళు, టాసిల్స్ కూడా అటాచ్డ్ వచ్చాయి. పీకో అదేమీ చేపించుకోవాల్సిన పనే లేదు. హైలైట్ అంటే బ్లౌజ్ అని చెప్పాలి. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్ స్టిచ్ చేసి వేసుకున్నాకే మీకు లుక్ అనేది పర్ఫెక్ట్గా తెలుస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ 2976, 2976. చిన్న చిన్న పార్టీస్కి ఇంతకు మించి ఏం కట్టుకుంటామండి, ఇలాంటివి కట్టుకుంటేనే డీసెంట్గా ఉంటుంది. ఫాలింగ్ ఫ్యాబ్రిక్ కాబట్టి కంఫర్టబుల్గా ఉంటుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ చూపిస్తున్నాను. సేమ్ శారీ మంచి గ్రీన్ కలర్లో కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది, 2976. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి డార్క్ బ్లూ. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, ముడతలు పడటం అలాంటివి ఏమి ఉండదన్నమాట. So easy to maintain. మన నెక్స్ట్ కలర్ ఇందులో ఎల్లో.
2976. అద్దరిపోయింది కలర్ కాంబినేషన్స్ అయితే. Very light weight and comfortable pattern. ఇంకొక వెరైటీ ఉంది, అది కూడా చూద్దాం. సో మన నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి జూట్ చందేరి స్టైల్లో చూపిస్తున్నాను. శారీ కలర్ చూడండి, pink colour sari. Both the sides thread work లాగా స్కాలోప్ వచ్చేసింది. అండ్ ఇదంతా థ్రెడ్ వర్క్ అండి. మీరు ఏదైతే చూస్తున్నారో 5 to 6 inches border, ఇదంతా thread work, floral and creepers కలర్ఫుల్గా. బాడీ పార్ట్లో కూడా చిన్న చిన్నగా హాఫ్ వైట్తో థ్రెడ్ వర్క్తో చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసాయి. కలర్ ఆ ప్యాటర్న్ అద్దరిపోయింది అంతా థ్రెడ్ వర్క్తో. పళ్ళు కూడా చూసేయండి, all the 3 sides thread వర్క్తో బ్యూటిఫుల్ బార్డర్స్ వచ్చేసాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్లో ఉంటుందండి. సింగిల్ కలర్ శారీ కదా, సెల్ఫ్లో వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే బాగుంది. సమ్మర్స్లో one of the best option. Price 1706 rupees పడుతుంది, 1706 రూపాయలు పడుతుంది. ఇందులో మల్టిపుల్ కలర్ చాయిసెస్ ఉన్నాయి. సో కలర్స్ చూస్తున్నారు కదా, మంచి పిస్తా green colour, same sari just colour మాత్రం వేరు. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి పీచిష్ కలర్, 1706 రూపీస్ పడుతుంది. మీరు వైట్ చికెన్ కర్రీ బ్లౌజెస్తో వేసుకున్నా కూడా ఈ శారీస్ బాగా సెట్ అవుతాయండి. శారీలో వచ్చిన వాటితో బాగుంటాయి, డిఫరెంట్ బ్లౌజెస్తో కూడా బాగా సెట్ అవుతాయి. ఇందులో లాస్ట్ కలర్ వచ్చేసి బ్లూ, 1706 రూపీస్ పడుతుంది. సో చూసారు కదండి ఈరోజు కలెక్షన్. చిన్న చిన్న పార్టీస్కి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే శారీస్ చూపించాను. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే మేము ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. రోజు కొత్త కొత్త వీడియోస్ వస్తూ ఉంటాయి. See you in next episode. Until then keep smiling, take care, bye.